Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. పనస తనులంటే మనలో చాలామందికి ఇష్టం. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తింటారు. అలాగే వాటిలో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా దాగి ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది ఆ పనస చెట్టు యొక్క ఆకులు. ఈ ఆకులలో కూడా ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. మనకు పనస చెట్టు అన్ని చోట్ల కనబడుతూనే ఉంటుంది. కానీ ఈ ఆకులో ఉన్న పోషకాల గురించి, ప్రయోజనాల గురించి తెలియక పెద్దగా మనం పట్టించుకోం. ఇప్పుడు ఈ ఆకులో ఉన్న ప్రయోజనాల గురించి తెలుసుకుంటే తప్పనిసరిగా మీరు కూడా ఈ ఆకును వాడటం ప్రారంభిస్తారు. ఈ ఆకుతోటి తయారు చేసుకుని తాగితే ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు. పెద్ద ఆకైతే ఒకటి, చిన్న ఆకులైతే రెండు తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసి నీటిలో వేసి బాగా మరిగించాలి. ఆ నీటిని వడగట్టి ఉదయం సమయంలో పరగడుపున తాగాలి. ఈ విధంగా ప్రతిరోజు తాగవచ్చు. ఈ విధంగా తాగటం వలన ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. దీనిలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. జీవక్రియ రేటు బాగా పెరుగుతుంది. కాబట్టి ఈ టీ తాగినప్పుడు శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వు కరిగిపోతుంది. అలాగే టాక్సిన్స్ బయటికి పోయి బరువు తగ్గటానికి సహాయపడుతుంది. ఇప్పుడు మారిన సీజన్లో కడుపు నొప్పి, కడుపుకు సంబంధించిన సమస్యలు ఎన్నో రకాలు వస్తూ ఉంటాయి. ఈ టీలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ ప్రక్రియ బాగా సాగి కడుపుబ్బరం, గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేసి జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేస్తుంది. అలాగే ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసులోనే డయాబెటీస్ అనేది వచ్చేస్తుంది. డయాబెటీస్ ఉన్నప్పుడు మనం జీవితకాలం మందులు వేసుకోవాలి. అలా మందులు వేసుకుంటూ ఇప్పుడు చెప్పే ఇటువంటి టీలను తాగితే మనం వేసుకునే ట్యాబ్లెట్ మోతాదు పెరగకుండా ఉంటుంది. ఇన్సులిన్ స్థాయిలను పెంచడానికి, రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి ఈ పనస ఆకులో ఉన్న పోషకాలు సహాయపడతాయి. ఇన్సులిన్ ఉత్పత్తిని ప్రేరేపించి డయాబెటీస్ ఉన్నవారికి చాలా బాగా సహాయపడుతుంది ఈ ఆకు. కాబట్టి డయాబెటీస్ ఉన్నవారు, అధిక బరువు సమస్యతో ఉన్నవారు ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయం ఈ టీ తాగితే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఈ ఆకులలో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన చర్మం మెరిసేలా చేస్తుంది. అలాగే యాంటీ ఏజింగ్ గుణాలు కూడా సమృద్ధిగా ఉన్నాయి. వయసు పెరిగే కొద్దీ వచ్చే మచ్చలు, మాటతలు, అలాగే నల్లని మచ్చలను తగ్గించడానికి సహాయపడుతుంది. చర్మ సంబంధిత సమస్యలకు చెక్ పెట్టాలంటే మనం ఈ టీ తాగుతూ ఈ ఆకులను పేస్ట్గా తయారు చేసి ముఖానికి పట్టించి పది నిమిషాలు అయ్యాక ముఖాన్ని శుభ్రంగా కడిగితే సరిపోతుంది. ఆ విధంగా చర్మ సమస్యలకు చెక్ పెడుతుంది. ఇక బరువు తగ్గడానికి, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండటానికి, జీర్ణ సంబంధ సమస్యలు రాకుండా ఉండటానికి ఈ ఆకు చాలా బాగా సహాయపడుతుంది. ఈ ఆకులు మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు ఈ ఆకులను మనం ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా టీ తాగడానికి కష్టంగా ఉంటే కనుక మనం ఇడ్లీ వేసుకున్నప్పుడు ఇడ్లీ పిండి వేయటానికి ముందు ఈ ఆకును వేసి, ఈ ఆకు మీద ఇడ్లీ పిండి వేసి మరలా పైన ఆకును బోర్లించి ఇడ్లీగా తయారు చేసుకుని తినవచ్చు. అలా చేసుకున్న ఈ ఆకులో ఉన్న పోషకాలు ఇడ్లీలోకి చేరతాయి. ఏ రూపంలోనైనా ఈ ఆకును తీసుకోవటం ముఖ్యం. సాధ్యమైనంత వరకు టీగా తయారు చేసుకుని తాగండి. ఆ టీలో అవసరం అనుకుంటే కాస్త నిమ్మరసం పిండుకోవచ్చు. డయాబెటీస్ లేని వారు తేనె కొంచెం వేసుకుని తాగవచ్చు. ప్రతిరోజు ఈ పనస ఆకులతో తయారు చేసిన టీ తాగితే అధిక బరువు, డయాబెటీస్, రక్తపోటు, కొలెస్ట్రాల్, గుండెకు సంబంధించిన సమస్యలన్నిటికీ చెక్ పెట్టవచ్చు. మన చుట్టుపక్కల ఎన్నో రకాల మొక్కలు ఉంటాయి. వాటిల్లో ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. వాటి గురించి తెలుసుకుంటే మనకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.